నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు డాక్టర్ బాబు. మాది తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా. మన వెరిఫికేషన్లో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా డిస్టిక్ నుంచి మేము వచ్చినాము. మేము చిల్లా జగ్గిరెడ్డి గారి అభిమానులు. చెప్పండి.
అసలు ఎందుకు వచ్చారండి అసలు ఈ ప్రోగ్రామ్కి?
మాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ రాష్ట్రానికి దశ దిశ మార్చినటువంటి రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందు నిమిత్తం ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు పేద ప్రజలకి చాలా అద్భుతంగా వాలంటీర్ రీతిలో కానీ సచివాలయం పద్ధతిలో కానీ ఈరోజు సక్రమంగా అందుతున్నాయి. అదండి.
ఓకే, మరి మీరేమో ఆయన చాలా బాగా చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. మరి ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ అభివృద్ధి కాదు, ఒక ఇండస్ట్రీలు తీసుకురావాలి, సంక్షేమ పథకాలు ఇచ్చి కూడా జనాలను సోమరిపోతులు చేస్తున్నారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారని ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
ప్రతిపక్షాలు అంటే టీడీపీ అంటే చంద్రబాబు గారు అంటున్నాడు. ఈ చంద్రబాబు అనేవాడు ఒక బూటకం నాయకుడు. ఎందుకంటే ఒక కుటుంబానికి ఒక కుటుంబానికి చిచ్చు పెట్టేవాడు ఇటు. వీడు గతంలో పద్నాలుగు అంటే నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని అనే వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు. మరి గతంలో నలభై సంవత్సరాల నుంచి ప్రజలకు ఏం చేశాడు? ఈ డబ్బు అంటే అది ఎక్కడ పెట్టాడు? ఈ పేద ప్రజలకు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క కుటుంబానికి పార్టీ చూడడం, కులం చూడడం, మతం చూడడం, వర్గం చూడమని ఆయన ప్రతి ఇంటికి సంక్షేమ పథకం అందించాడు. అలాంటి మహనీయ నాయకుడు మరి ఈ సంక్షేమ పథకాలు అందించినప్పుడు ఈ చంద్రబాబు నాయుడు ఆరో నీ డబ్బంతా అంది ఏం చేశాడు? సింగపూర్లో పెట్టాడా?
అమరావతి అమరావతిని డెవలప్ చేసామని అంటున్నారు కదండి. అమరావతిని డెవలప్ చేసాము, తెల ఆగండి, హైదరాబాద్ని డెవలప్ చేసింది అది కేవలం చంద్రబాబు నాయుడు గారే.
అమర
అలాంటి డెవలప్మెంట్ ఏపీలో కావాలంటే మళ్ళీ బాబు గారే రావాలని చెప్పేసి అని అంటున్నారు కదండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం కులం? ఏం కులం అంటే మీరు చెప్పాలి నాకు, మీరు చెప్పాలి ఏం కులమో. అవునా? ఈ చౌదరి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఈ చంద్రబాబు నాయుడు కుటుంబ పాలన చేసి వాళ్ళ కుటుంబ పాలనకే కుటుంబస్తులందరికీ కూడా ఇల్లు స్థలాలు ఇచ్చి అక్కడ ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి చేటు కూడా సిద్ధపడి చేసుకుని పేద ప్రజలు అన్నటువంటి రైతాంగాన్ని కొల్లదోసి ఈ స్థలాన్ని లాక్కి తిన్నవాడు ఎవడనంటే బకాసురుడు ఎవడన్నా చంద్రబాబు నాయుడు.
మరి రైతులకు అసలు రైతులకు మేలు జరిగింది కూడా అది టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్పేసి బాబు గారు అనేక సభల్లో అంటున్నారు కదండి.
ఎవరంటున్నారు?
బాబు గారు అంటున్నారు కదా,
ఒక టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడే అంటున్నాడు. ఈరోజు సింగల్గా వస్తున్నాడా? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సింగల్గా వస్తున్నాడు. ఇవాళ భాజపా అని, బీజేపీ అని, ఏదో జనసేన అని, ఏదో ఇలాగా లేనిపోని కాంగ్రెస్ అని మూకుమ్ముడిగా కుటుంబాల్లో చిచ్చుపెట్టి రకరకాలుగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ఈ బూటకాల కబుర్లు ఎవడన్నా నమ్ముతాడా? గతంలో పథకాలని పెట్టాడు, ఓ క్యాలెండరీ ఒక్కడన్నా కూడా విడుదల చేశాడా? చేయగలిగాడా?
ఇవ్వలేదండి. అనేక పథకాలు ఇచ్చాము, ఆ పథకాలనే ఇప్పుడు పేర్లు మార్చిస్తున్నారు కానీ జగన్ గారు పెద్దగా ఇచ్చింది ఏమీ లేదని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
ఈరోజు నేను చెప్తున్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్ అయిన కాడి నుంచి ఒక మాట చెప్తున్నా, ఇటువంటి సంక్షేమ పథకాలు అందించినటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఏ ఏ రాష్ట్రంలో కూడా లేడు. అద్భుతంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
మరి మీరు అద్భుతంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు అంటున్నారు. కానీ ఈ అసలు ఈ రాష్ట్రం మళ్ళీ ఇంకొకసారి జగన్ గారు సీఎం అయితే ఈ రాష్ట్రం మొత్తం వలస వెళ్ళిపోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా బాబు గారు అంటున్నారు కదండి.
మరి అదే వాళ్ళ కొడుకు అంటున్నాడు కదా, పప్పు పప్పు గడు అంటున్నాడు కదా, ఆడికి ఏం తెలుసు లోకేష్ గడికి? లోకేష్ గడికి ఏమంటున్నాడు లోకేష్?
అదేంటండి, ఆయన మంత్రి చేశారు కదా.
అదే వాడు ప్రజలతో ప్రజల్లో నగ్గిన వ్యక్తిని కాదాడు. ఆడు ప్రజల్లో నగ్గిన వ్యక్తి అయితే ఈరోజు ప్రజల కోసం తెలిసి ఉండేది. పాదయాత్ర రెండు కిలోమీటర్లు చేసి ఐదు కిలోమీటర్లు తొంగిని ఆడు పది కిలోమీటర్లు పాదయాత్ర చేసినట్టు పాదయాత్ర చేసినట్టు అందరికీ మోబిలేట్ చేయించాడు. వాళ్ళ శాక్స్ ఏంటి, ఏబిఎన్ ఛానల్, టీవీ ఫైవ్, టీవీ nine ఇలాంటి ఛానల్, టీవీ ఫైవ్ అన్ని ఛానల్ అన్ని పెట్టి వాళ్ళకు ఉన్నాయి.
సరేనండి, ఇవన్నీ కాదు, ప్రతిపక్షాలే కాకుండా ఆయన సొంత చెల్లి అయిన షర్మిల గారే జగన్ గారి మీద ఆవిడ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత ఆవిడ అనేకంగా జగన్ గారిని, జగన్ రెడ్డి అసలు నువ్వేం చేసావు ఏపీకి అని చెప్పేసి విమర్శిస్తున్నారు కదండి, దాన్ని ఎలా చూడొచ్చు?
అమ్మా షర్మిలారెడ్డి అక్క, నీకు ఒకటే చెప్తున్నా, ఈ మీడియా ప్రకారంగా మీకు చెప్తున్నా షర్మిలక్క, నువ్వు కళ్ళు రెండు తెరుచుకో. మీ నాన్న రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని దిశ దశ మార్పించిన వ్యక్తి. నువ్వు కళ్ళు మూసిపో మాట్లాడుతున్నావు. నీ జగన్ అంటే జగన్ అన్న అంటే నా ప్రాణమని నిన్న కాక మొన్న స్టేట్మెంట్ ఇచ్చావు. ఈ రోజు ఏం చేయగలుగుతున్నావు? లేనిపోని మాటలు, కొల్లబొల్లు మాటలు మాట్లాడి ఎవడో ఇచ్చిన డబ్బుకు నువ్వు అమ్ముడైపోయి ఈ రోజు నువ్వు మాట్లాడుకో షర్మిలక్క. నువ్వు అదే గుర్తుపెట్టుకో షర్మిలక్క, నువ్వు రెండు కళ్ళు తెరుచుకో. సమాజం ఏంటన్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వైపే చూస్తుంది ప్రజానీకమంతా. నీకు తెలియదేమో, ఈ సంక్షేమ పథకాలు పేద ప్రజలకి అభ్యున్నతమైనటువంటి రే అనగా పగలన కష్టపడని వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఒక వాలంటరీ వ్యవస్థను పట్టుకొచ్చి పెట్టి బట్టి ఈ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి పెట్టినటువంటి మహనీయుడు జగన్మోహన్ రెడ్డి.
సరే, మళ్ళీ నెక్స్ట్ ఎవరు గెలుస్తారండి?
నేను నేను ఒకటే చెప్తున్నా నేను ఒకటే చెప్తున్నా అన్ని రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు మరి ప్రతి రాష్ట్రం కూడా చేయబోతున్నాయి. వాలంటరీ వ్యవస్థ కానీ, సచివాలయం వ్యవస్థ కానీ, రాజశేఖర రెడ్డి గారు తనయుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దిశా దిశ మార్పిన రాష్ట్రముని మరి ఒక రాష్ట్రం కూడా చూస్తున్నాయి.
సరేనండి, మీరేమో ఇలా అంటున్నారు, కానీ పులివెందుల్లో కూడా ఆయన ఓడిస్తాను అని చెప్పేసి షర్మిల గారు అంటున్నారు కదా.
అక్క శర్మిలక్క, నేను ఒకటే చెప్తున్నా, ఇది పులివంచి గోరి కాదు, నువ్వు ఒకటి గుర్తు పెట్టుకో. ఎప్పుడైనా నీ అన్న నీ అన్నే తోడ పుట్టినోడు, నువ్వు డబ్బు కమ్ముడైపోయి ఈ రోజుని రకరకాలుగా మాట్లాడి ఇవాళ మసిపసి మారుడిగా చేద్దామంటే నీ వల్ల అవ్వదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక శక్తి, ఈ ఆంధ్రప్రదేశ్కి ఒక శక్తులు అంటాడు. అలాంటప్పుడు నువ్వేం చేయగలుగుతావు? నీ వల్ల ఏమవుద్ది? ఒక ఆడపిల్లవే, నీకు గౌరవించి మాట్లాడుతున్నా, తెలుగుంటే ఆడపడుచుగా నువ్వు ఉండు. నువ్వు తెలంగాణలో నువ్వు ఆడపడుచు అన్నావు, నువ్వు తెలంగాణలో నువ్వు పార్టీ పెట్టావు, నీ పార్టీ ఏమైపోయింది ఈరోజు? నువ్వు గోతులో పెట్టి తొంగ పెట్టావా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి నీది, గుర్తుపెట్టుకో.
సరేనండి, మరి ఆవిడే కాకుండా మరి పార్టీలో కూడా ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళంతా కూడా షర్మిలా గారి కల్లే మగ్గు చూపే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. దానిపైన మీరేం చెప్తారు?
నేను ఒకటే చెప్తున్నా, ఈ నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు కూడా ప్రతి ఒక్కరు కూడా నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పాదయాత్రని మూడు వేల ఆరు వందల నలభై ఆరు కిలోమీటర్లు చదివి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడు బాధను, ప్రతి రైతాంగాను బాధను ఇతను తెలుసుకుని ఈరోజు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాల ఫలాలు అందించాడమ్మా. మీకు మీ యొక్క మీడియాకి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీ యొక్క మీ అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు ప్రతి గ్రామానికి ప్రతి ఇంటింటికి అందుతున్నాయమ్మా. మీ మీడియా తరపున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతున్నారు. అందు కాబట్టి మీకు మీ యొక్క ఛానల్కి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసు. జై జగన్.